చాలామంది విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. అయితే ఆ పక్కన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఇంకొక పక్కన శ్రీమతి ఇందిరాగాంధీ, ఆ పక్కన మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు, ఇంకా కాస్త ముందుకెళ్తే కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారు, వీళ్ళందరి విగ్రహాలు సమాధులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు వీటన్నిటిని చూసిన తర్వాత ఒక లోటు ఉన్నది. ఆ లోటే శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం ద్వారా ఈ దేశ యువతకు స్ఫూర్తిని నింపాలని, సాంకేతిక టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు కోట్లాది మంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చినాయి అని అంటే శ్రీ రాజీవ్ గాంధీ గారి దేశంలో కంప్యూటర్ను పరిచయం చేయడం. ఈరోజు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో పేదవాళ్ళు ఉపాధి హామీ కూలికెళ్ళే మహిళలు కూడా ఈరోజు చేతిలో సెల్ ఫోన్ పట్టుకొని ప్రపంచాన్ని తమ గుప్పెట్లో పట్టుకున్నంత గొప్పగా ఈరోజు మాట్లాడుతున్నారు. అంటే ఈ దేశానికి టెలికాం రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచంతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారు. విప్లవాత్మకమైన మార్పులు ఉద్యోగ ఉపాధి అవకాశాలలోనే కాదు, యువతకు ఆదర్శంగా నిలబడే విధంగా దేశం కోసం అవసరమైనప్పుడు దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని అసాంఘిక శక్తుల నుంచి, విదేశీ కుట్రల నుంచి దేశాన్ని కాపాడడంలో ఆఖరి శ్వాస వరకు, చివరి రక్తపు బొట్టు వరకు ఈ దేశ సమగ్రతను కాపాడడంలోనే వారు నిమగ్నమై చివరికి వారు నేల కొరిగినరు. అంటే దేశం కోసం, దేశ భద్రత కోసం, దేశ సమగ్రతను కాపాడడానికి ప్రాణాలు అర్పించైనా సరే దేశాన్ని కాపాడాలని ఈ దేశ యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా శ్రీ రాజీవ్ గాంధీ గారు నిలబడ్డారు. ఈరోజు మనం ఎక్కడైతే ప్రతిష్ఠించుకుంటున్నామో ఆ విగ్రహాలను వర్ధంతికో జయంతికో దండలేసి దండం పెట్టడానికి కాదు. మనం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు, మనం సమాజంలో ప్రజల్ని కలిసినప్పుడు కూడలిలో మహానుభావుల విగ్రహాలను చూస్తే వారి స్ఫూర్తి, వారి ఆదర్శాలు మనల్ని ముందుకు నడిపించాలని, నడిపించడానికి అవసరమైన స్ఫూర్తినివ్వడానికే ఈరోజు ఇలాంటి విగ్రహాలు మనం ప్రతిష్ఠించుకుంటున్నాము. ఇవాళ ఈ సచివాలయం ముందు, ఈ ట్యాంక్ బండ్ మీద ప్రతిరోజు వేలాది మంది, లక్షలాది మంది ప్రాంత పర్యటనకు వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపడానికి ఒక ఆదర్శవంతమైన నాయకుడి విగ్రహం ఇక్కడ ఉండడం ఎంతో అవసరము. ఆ ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మీరందరూ ఇక్కడ ఈ విగ్రహావిష్కరణకు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేయడానికి నాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చింది. ఇది ఎప్పటికీ గుర్తుండిపోయే రోజు. ఎందుకు అనంటే చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయే ఈ సందర్భము తప్పకుండా నాకు ఎప్పటికీ గుర్తుంటుంది. చరిత్రలో రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఇక్కడ ఉన్నంతకాలం చరిత్రలో వారి కీర్తి, వారి గొప్పతనం చర్చించినంత కాలం తప్పకుండా ఈ సందర్భం కూడా గుర్తుంటుంది. ఆ రోజు సద్భావన యాత్ర సందర్భంగా చార్మినార్ దగ్గర శ్రీ రాజీవ్ గాంధీ గారి యాత్రను ప్రారంభించినప్పుడు అక్కడ ఒక జెండాను ఆవిష్కరించిండు. ఆ రోజు ప్రధానంగా పెద్దలు వి హనుమంతరావు గారు ఆ కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ గారిని తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏ సందర్భం వచ్చినా అక్కడ ఏ కార్యక్రమం తీసుకున్నా రాజీవ్ గాంధీ గారితో పాటు పెద్దల హనుమంతరావు గారి గురించి కూడా మనం చర్చించుకుంటాం. అందుకే ఈరోజు మనకందరికీ ఆదర్శంగా ఉండే శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ మనం ప్రతిష్ఠించుకుంటున్నాము. తప్పకుండా రాష్ట్ర ప్రతిష్ట పెరిగే విధంగా ఈ రాష్ట్రం 60 సంవత్సరాల ఆకాంక్ష, ఈ ఆకాంక్షను, ఈ కలను నిజం చేసి 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గౌరవించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రత్యేకమైన శ్రద్ధ, వారు కృషి ఎవరు మరవలేనిది. కాబట్టి ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారిని తప్పకుండా విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహావిష్కరణకు మేమందరం కలిసి శ్రీమతి సోనియా గాంధీ గారిని ఆవిష్కరించి వారిని పిలిపించి వారి చేత ఈ విగ్రహాన్ని ఆవిష్కరింపజేసి.